ప్రూఫ్స్ మేము మీ ఇద్దరం లవ్ మ్యారేజ్ చేసుకున్నాం, మేమిద్దరం మాత్రమే ఉన్నాం. మేము పెళ్లి చేసుకున్న మూడో నెలకి మేము పెళ్లి అదే మా సెల్ఫీస్ ఉన్నాయి, అవి సబ్మిట్ చేయడం జరిగింది. పెళ్లికి సంబంధించినవి గుడిలో నా మెడలో తాళి ఇలా కట్టినప్పుడు మేము ఇద్దరు దిగిన ఫోటో ఉంది, అది సబ్మిట్ చేయడం జరిగింది.
మేడం రండి మేడం, మేడం ఇటు వచ్చేయండి. జరగండి. ఏ ప్రూఫ్స్ లేవు అంటున్నారు, ఏ ప్రూఫ్స్ లేవు అంటున్నారు.
అవి సబ్మిట్ చేయడం జరిగింది. పదేళ్ళు నాతో ఉన్నాడు, అదే పెద్ద ప్రూఫ్ అండి. తన ఇంట్లో
ఇప్పుడు ఆల్రెడీ తను వెనక నుంచి
అబార్షన్ కి కూడా ఏం ప్రూఫ్ లేదంటున్నారు.
అన్నీ ఉన్నాయి,
ఉంటే సబ్మిట్ చేయాల్సింది కదా, ఎందుకు సబ్మిట్
వెళ్ళిపోయారు.
అన్నీ ఉన్నాయి, చేసేసామండి, అన్ని సబ్మిట్ చేసాము, అన్ని చేసాము.
చేయలేదు? కేసు పెట్టలేదు అంటున్నారు.
కేసు అయింది, ఎఫ్ఐఆర్ అయిందండి.
ఎఫ్ఐఆర్ లో అబార్షన్ లేదంటున్నారు మేడం, దాన్ని మీరేమంటారు?
ఇప్పుడు నాతో నిన్న పడుకున్నాడు, నాతో నిన్న తిన్నాడు, నాతో అబార్షన్ అవన్నీ పెట్టాల్సిన అవసరం లేదండి. అవి ఏం జరిగాయో అవి మేము కోర్టుకి ఇచ్చుకుంటాము. ఇంకా
అంటే అబార్షన్ అలిగేషన్ ఉంది కదండి ఆయన మీద,
అవును, డెఫినెట్ గా రెండు సార్లు చేయించాడండి. పిల్లలు అప్పుడే వద్దు అని రెండు సార్లు చేయించాడు.
మరి సబ్మిట్ చేయాలి కదండి మీరు.
చేశామండి.
అంటే ఎప్పటి నుంచి ఆయన పెళ్లి వద్దని అంటున్నారు ఇంటర్వ్యూలలో కూడా.
పెళ్లి లేదు లేదు పెళ్లి వద్దు అన్నది బయట సమాజానికి ఇంకా నేనున్నానని చెప్పకపోవడం గురించి అదొక కారణంగా చెప్తున్నాడు అంతే తప్ప మిగతాది ఏమీ లేదు.
మీరు ఇక్కడికి రావడం కూడా మీరు ఇక్కడికి రావడం కూడా అర్హత లేదు అంటున్నారు, ఏమంటారు దాని మీద?
ఎందుకు అర్హత లేదండి? అతని నా ఇంట్లోంచి పారిపోయాడు.
తప్పు తన దగ్గరే ఉంది, తను ఏ మొహం పెట్టుకొని ఇక్కడికి వస్తుంది అంటున్నారు.
ఈ కార్ రైట్ now ఈ కార్ చూడండి, అతను కానీ అతను వాళ్ళ ఫాదర్ కానీ raj tarun ఇల్లు raj tarun కార్ తీసుకు తీసేసుకున్నాను అంటారు. నేను ఒక నార్మల్ అమ్మాయిని, వాళ్ళ అతని ఇంట్లో ఉన్న మనిషిని తీసుకొని ఏదో కబ్జా చేయడానికో, ఇప్పుడు మీ ఇంటికి వస్తే మీరు ఊరుకుంటారా? ఆకలేస్తుందని ఒకసారి పెడతారు, రెండు సార్లు పెడతారు. పదకొండేళ్ళు కలిసి ఉన్నాం
మధ్యలో మధ్యలో
అతని
మేము.
పర్సన్ ఎందుకు అంతగా రియాక్ట్ అవుతున్నారు?
దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి అంటున్నారు. అతని ప్రూఫ్స్ ఉన్నాయి అంటున్నారు, అవన్నీ కరెక్ట్ ఉన్నాయి అంటున్నారు.
ప్రూఫ్స్ అన్ని సబ్మిట్ చేయడం జరిగిందండి. లేవు అని అతను చూపించమనండి. ప్రూఫ్ ఉందని నేను చూపించాను.
అతని ప్రూఫ్స్ ఉన్నాయి అంటే
ఇప్పుడు ఆల్రెడీ వెనక
పోలీసులు ఎఫ్ఐఆర్
లీగల్గా వెళ్తామంటున్నారు,
గేట్ నుంచి వెళ్ళిపోయారు.
స్టార్ట్ చేయలేదు అంటున్నారు.
దాన్ని దాన్ని మీరు ఎంతవరకు తీసుకుంటారండి?
ఏదండి?
పోలీసులు ఎఫ్ఐఆర్ పెట్టలేదు, దానిపైన కేసు పెట్టలేదు అంటున్నారు.
ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ వెనక గేట్ నుంచి వెళ్ళిపోయారు.
ఎఫ్ఐఆర్ అయిందండి.
ఇప్పుడు ఏం చేస్తారు మీరు? ఏం చేయడానికి వచ్చారు తనని
అది కాదు, అతను తప్పు ఉంటే ఇంతవరకు ఎందుకు అరెస్ట్ కాలేదండి చెప్పండి?
ఈ రోజు ఈ రోజు తప్పించుకుంటే ఈ రోజు తప్పించుకుంటే రేపు దొరుకుతాడు కదండి. రేపు వెళ్తాను. అతను నాకు సమాధానం చెప్ప చెప్పనంత వరకు నేను వదలను. చేయాల్సిందంతా చేసి వదిలించుకోవాల్సిందంతా వదిలించుకొని నేను లీగల్ గా చూసుకుంటాను. మా లాయర్ మాట్లాడతాడు అంటే కరెక్ట్ కాదు.
మీ ఇష్యూలోకి మీ
ఇంత ఇంత
అంటే మీ
ఇష్యూలోకి
దగ్గరలోకి వచ్చి తను కలవకపోవడానికి
ఆయన తప్పుంటే
మేడం అంత పెద్ద ఇష్యూ
కారణం ఏంటి?
మిమ్మల్ని ఆయనని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు పోలీసులు, దానికి చెప్పండి.
అదే అండి, ఇప్పుడు ఎందుకు అరెస్ట్ చేయట్లేదు అన్నది మీరు పోలీసులను అడగాలి డెఫినెట్ గా. ఇప్పుడు అతను మరి డబ్బులు ఇస్తున్నాడా, పలుకుబడి ఉందా అన్నది నాకు తెలీదు. నేను ఒక కామన్ అమ్మాయిని, నేను బయటకు వచ్చి న్యాయం కోసం పోరాడింది, మీడియా హెల్ప్ తీసుకుంది, జనాల హెల్ప్ తీసుకుంది.
ఓకే, మరి ఎంత టైం ఎందుకు పట్టిందండి? ఎంత టైం ఎందుకు పట్టింది మీరు బయటికి రావడానికి?
ఏమని నాకు పదేళ్లలో ఇప్పుడే కదండి నన్ను వదిలేసింది. ఎప్పుడు వదిలేస్తుంటే మరి అప్పుడు వచ్చేదాన్ని నేను.
మధు వచ్చావా?
కాదండి, ఇన్ని రోజులుగా
వదిలేసి ఎంత టైం పట్టింది?
మీరు ఎందుకున్నారు మేడం? అంటే పదేళ్ల వరకు పెళ్లి
ఇన్ని రోజులుగా ఆయన ఇంట్లోనే ఉన్నారు.
పెళ్లి చేసుకున్నామనే చెప్తున్నానండి.
చేసుకోకుండా ఉంటే మీరు ఎందుకున్నారు?
బయట ప్రపంచానికి చెప్పనంత మాత్రాన డజన్ మీన్ పెళ్లి కాలేదని కాదు. పెళ్లి అయ్యింది.
ఇన్ని రోజులు ఆయన ఇంట్లోనే ఉన్నారంట, హైదరాబాద్ లోనే ఉన్నారంట. మీరు మీరు కలవడం జరిగిందా?
కదా, మీరు ఎవరు రాజుని వెళ్ళనివ్వకుండా అందరూ చేశారు. ఒక్కసారి అతన్ని లైవ్ గా పట్టుకోండి. తప్పు చేయని వాడు ఎందుకు పారిపోతాడండి?
కొద్ది కొద్దిగా కొద్దిగా
నాలుగు రోజులు ఆగి నాలుగు రోజులు ఆగిన తర్వాత లేకపోతే యాంటిసిపేటరీ బెయిల్ తీసుకొని వచ్చాక మాట్లాడడం కాదు, ఇప్పుడు మాట్లాడమనండి. యాంటిసిపేటరీ బెయిల్ వచ్చాక కాదు, ఇప్పుడు మాట్లాడమనండి.
ఇప్పుడు ఆయనకి యాంటిసిపేట్ బెయిల్ మీద
లేదు, ఇంకా రాలేదండి, బెయిల్ రాలేదు.
ఏంటి తను మాత్రం కాదు, malvi malhotra మాత్రం మీ మీద అసలు కావాలని తను అలిగేషన్ చేస్తుంది. అసలు త- తన మీద నాకు ఎటువంటి ఇది లేదు, నా ఫ్యామిలీ అంతా రోడ్డు మీద.
సరే అండి, ఈ రోజు ఇప్పుడు మీరు రండి, వాళ్ళు ఎక్కడున్నారో అక్కడికి ఫాలో అవుదాం. మా సినిమా కోసం వచ్చిన ఆమె ఇక్కడ అయిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలి? ఆమె స్టే చేస్తున్న హోటల్కి వెళ్ళాలి. రాజ్ తరుణ్తో ఎందుకు ఉంటుంది? రాజ్ తరుణ్తో ఎందుకు సంసారం చేస్తుంది? రాజ్ తరుణ్తో దగ్గర దగ్గర థర్టీ ఫైవ్ లాక్స్ మరి ఆమె అన్ని కొనిచ్చుకుంది. ఇప్పుడు ఆమె ఇంట్లో ఉన్న టీవీతో సహా మరి అన్ని రాజ్ తరుణ్తో ఎందుకు చేయించుకుంది? జస్ట్ కో యాక్టర్ అని చేయించుకుందా అండి?
ఉమ్, ఉమ్,
లేకపోతే రాజ్ తరుణ్ ఆమె- ఆమెకి ప్రొడ్యూసర్ ఆమె సినిమాకి?
ఉమ్. అంటే
మేడం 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 కాదండి, మీరు కలవడం జరిగిందా అండి?
ఆ, ఇప్పుడు మీకు సంబంధించిన కా- లా- లావణ్య, మీకు సంబంధించిన ఎవిడెన్స్ ఏదో ఉన్నాయనేసి రాస్తాను అంటున్నాడు.
చట్టపరంగానే వెళ్తానండి, చట్టపరంగా వెళ్తున్నా.
నేను అన్ని లీగల్ గా చూసుకుంటున్నాడు. ఏంటి ఎలాంటివి ఉన్నాయనేసి
అంటే మరి ఎవిడెన్సెస్ మా మా లాయర్ గారు చెప్పినట్టు మరి మా- మస్తాన్ని రాజే పంపించాడా, నా మీద చేయించాడా అన్నది మరి మీకే ఆ, అందరికీ తెలియాలండి. మరి నా థర్టీ త్రీ
అంటే మీకు మీకు ఏమైనా అనుమానం ఉందా? మీ మీ మీద ఒకరు అలిగేషన్ చేస్తున్నారు ఈ మధ్య యూట్యూబ్ ఛానల్స్ లో కానీ కొన్ని ప్రూఫ్స్ ఏదో తీసుకొస్తున్నారు.
అవును అవును
మీ మధ్య మీ మధ్య జరిగినటువంటి ఆ సంభాషణలకు సంబంధించి ఎవరు లీక్ చేసి ఉంటారు ఆ వ్యక్తికి?
అవి మ్, ఆ, మస్తాన్ మస్తాన్ పైన కేసు పెట్టాలి అని అన్నప్పుడు జరిగిన డిస్కషన్ అండి అది. ఆ రాజ్ తరుణ్ ఎంత ఉన్నాడు, ఎంత చేశాడు, నేను ఆ అబ్బాయికి ఎప్పుడు ఎఫ్ఐఆర్ కాపీ పంపించాను, ఆ అబ్బాయి ఏ లాయర్ ని మాట్లాడాడు, ఏ లాయర్ కి రాజ్ తరుణ్ ఫీజు పే చేశాడు అన్నది అన్ని విత్ ఎవిడెన్సెస్ ఉన్నాయి.
ఇప్పుడు శేఖర్ భాష ముందుకు రావడానికి వెనకాల కారణం అంతా రాజ్ రాజ్ తరుణ్ రాజ్ తరుణ్ మొత్తం కుట్ర చేస్తున్నాడు మీ వెనకాల.
హండ్రెడ్ పర్సెంట్ నేను డే వన్ చెప్పాను కదండి. మొత్తం మొత్తం అండి. అత- అతను వేసే మాస్టర్ ప్లాన్ మీకు అర్థమై ఉంటే దయచేసి నన్ను ఎవరు తిట్టుకోరు. మరి రాజ్ తరుణ్ ఫ్యాన్స్ అందరూ, ఫ్రెండ్స్ అందరూ అతనికి సపోర్ట్ చేయొచ్చు, బట్ నన్ను అలాంటి బూతులు తిట్టడం అన్నది కరెక్ట్ కాదు.
ఇప్పుడు malvi malhotra అప్పుడు యోగేష్ మీద ప్లాన్ చేసినట్టు మీ మీద కూడా ఏమైనా ప్లాన్ చేస్తుంది అనుకుంటున్నారా?
నన్ను చే నన్ను చేస్తేనే ఇవాళ హెల్ప్ అని బయటకు వచ్చానండి. నన్ను జైలుకి పంపించిన వాళ్ళు నన్ను చంపలేరా? నేను డ్రగ్స్ అమ్మలేదు, నాకు అలాంటి ఆ, బతుకు నాకు, నేను ఎప్పటికీ బతకను. రోడ్డు మీద చెప్పులన్నా తుడుచుకుంటూ బతుకుతానేమో కానీ, ఆఖరికి ఇంకా కాళ్ళు చేయి ఇరిగితే అడుక్కుంటూ బతుకుతానేమో కానీ, అలాంటి ఆ, నన్ను లుచ్చా అని అన్న మహానుభావుడు ఆ, లుచ్చా అయి ఉంటాడు.
కాల్ రికార్డ్స్ వచ్చాయి కదా మేడం, కాల్ రికార్డ్స్ గురించి ఏం చెప్తారు?
ఆ, అది- అది టూ ఎడిటెడ్ కాల్స్ అండి, టూ ఒరిజినల్స్ కూడా నా దగ్గర ఉన్నాయి.
కాదు
ఓకే, మీ
కాదు
శేఖర్ బాషా గురించి ఏం చెప్తారు?
శేఖర్ బాషా పెయిడ్ ఆర్టిస్ట్ అని అందరికీ మీకు అర్థమై ఉండాలి.
కానీ స్వచ్ఛందంగా వచ్చాను నేను, నాకు రాష్ట్రం పిలవలేదు, స్వచ్ఛందంగా నేనే వచ్చాను అని చెప్పి అంటున్నాడు.
కాదు ఇప్పుడు మీరు ఫ్రెండ్స్ తో ఒక్క నిమిషం, మీరు ఫ్రెండ్స్ తో దిగిన ఫోటోల్ని కూడా చూపించి అవి ఏదో వాళ్ళతో ఇంకా అసభ్యంగా ఉన్నారు అన్నట్టు క్రియేట్ చేస్తున్నారు.
ఆ, ఇప్పుడు గోవాలో మేము ఒక సాంగ్ గోవాలో మేము ఒక సాంగ్ షూట్ చేసాము.
ఉమ్.
అది ఎ- ఎలా మ్యాచ్ అవుతుంది అంటే వేసుకున్న డ్రెస్ కూడా మ్యాచ్ అవుతుంది, మీరు చూడండి. దానికి నా- మేము ఇప్పుడు ఈ రోజు కోసం అని నేను వెళ్ళి ఇప్పుడు గోవాకి వెళ్ళి షూట్ చేయము కదా, మేము సెవెన్ మినిట్స్ సాంగ్ అన్నది షూట్ చేసాము.
ఉమ్.
అది రికార్డ్ కూడా I mean edit edit కూడా అయింది, బట్ మేము అప్లోడ్ చేయలేదు. నాకు కూడా ఒక నైన్ ప్రొడక్షన్స్ ఛానల్ అని ఉంది, నేను షార్ట్ ఫిలిమ్స్ చేశాను.
ఉమ్, ఉమ్. ఉమ్.
అప్పుడు తీసుకున్న ఒక ఛానల్దే. అండ్ ఆయన ఒక హీలర్ అండి, ఒక థెరపిస్ట్. ఓకే, ఒక థెరపిస్ట్ ని పట్టుకొని ఫారినర్ కదా పెడ్లర్ డ్రగ్ డ్రగ్ అని మాట్లాడేస్తే తప్పు. అది ఎవరికి ఉండాల్సిన ప్రొఫెషన్ వాళ్ళకు ఉంది. అంటే శేఖర్ బాషా మాత్రమే కదా ఇక్కడ మగజాతి ఆనిముత్యము, మగవాళ్ళకి అన్యాయం జరిగిందని వచ్చాడు కాబట్టి అతనికి ఆ- ఆ, అతని ప్రొఫెషన్ లో అతను ఆ, మిగతా వాళ్ళందరినీ అలాగే వేస్తున్నాడు.
రాష్ట్రం ఇరవై రోజులు.
ఎవిడెన్స్ Raj Tarun నుంచి మీ డిమాండ్ ఏంటి?
నా మొగుడు నాకు కావాలండి. నేను అతన్ని నమ్ముకొని పది సంవత్సరాలు ఉన్నాను, నా కెరియర్ వదిలేసుకున్నాను, అన్ని వదిలేసుకున్నాను, ఏమీ లేకుండా నేను ఒక ఇంటి పట్టునే ఉన్న ఒక మనిషిని. నాకు raj tarun కావాలి. ఈ రోజున అతను వదిలేస్తాడు, సమాధానం చెప్పకుండా వదిలేస్తాడు.
కాదు లావణ్య గారు, మేడం పెళ్లి కాకుండా మొగుడు ఎలా అంటారు? అంటే బహిరంగంగా మీరు పెళ్లి చేసుకోలేదు కదా.
అవునండి, ఇప్పుడు ఇప్పుడు పెళ్లి అన్న కాన్సెప్ట్ ఒక ఆడ మగకి ఒక ఉన్న ఇద్దరి మధ్యలో ఉన్న ఒక ప్రామిస్ అండి. ఓకే, అది నాకు ఆ మనిషి ఇచ్చాడు, నా మెడలో మూడు ముళ్ళు వేశాడు, అది నిజం. అది కాని రోజున నేను ఇదే మీడియా ముందు చెప్తున్నాను, మీరు చెప్పులు తీసుకొని కొడతారో ఊరి నుంచి తరిమేస్తారో చేయండి, అదే నేను ప్రూవ్ చేసుకుంటాను.
మ్యారేజ్ మ్యారేజ్ సంబంధించిన ప్రూఫ్స్ ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి ప్రూవ్
ప్రూఫ్స్ ఉన్నాయా?
కాదండి, రిజిస్టర్ అయిందా అండి మీ మ్యారేజ్?
చేసుకుంటాను.
మీ మ్యారేజ్ రిజిస్టర్ అయిందా?
ఎందుకు ఎందుకు బయట పెట్టలేదు ఇప్పుడు వరకు?
అదే అండి, ఇలాంటి రోజు ఒకటి వస్తుంది, వదిలేస్తాడు అన్నది తెలుసుంటే రిజిస్ట్రేషన్ చేయించుకునేదాన్ని.
అంటే కానీ అది బేసిక్ కదండి.
అంత నమ్మాను నేను అతన్ని.
ఓకే, ఇన్ని జరిగిన తర్వాత మీ దగ్గరికి ఎలా వస్తారు అనుకుంటున్నారు మీరు?
ఇన్ని ఏమీ జరగలేదండి, ఏమీ జరగల. ఒక ప్రేమ అన్నది ఒక
రిజిస్ట్రేషన్ అయితే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, please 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 please.